ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. క్షీరసాగర మధనం ప్రధమ భాగము. ఒకనాడు దూర్వాస మహర్షి ఇంద్రులకు పూజ చేయబడిన ఒక పుష్పమాలను ఇస్తే ఇంద్రుడు దానిని నిర్లక్ష్యంగా ఐరావతం మీద పడవేశాడు. ఆ ఏనుగు ఆ మాలను తన కాలి కింద తొక్కి నలిపేసింది. ఈ ఘోరమైన అపచారానికి మహర్షి మండిపడి శపించాడు. ఆ శాప ఫలితంగా ఇంద్రుడితో సహా మూడు లోకాల వారు ఐశ్వర్యము, వైభవము, పౌరుషము కోల్పోయారు. రాక్షసులతో జరుగుతుండే యుద్ధాలలో దేవతలు అధిక సంఖ్యలో మరణించేవారు. దేవతలే తరచూ ఓడిపోయేవారు. ఎన్ని యజ్ఞయాగాదులు చేసినా పరిస్థితి ఏమీ మెరుగుపడలేదు. ఏమి చెయ్యాలో దిక్కుతోచక ఇంద్ర వరుణాది దేవతలు బ్రహ్మదేవుని వద్దకు పోయి విన్నవించుకున్నారు. బ్రహ్మ వీరందరినీ తోడ్కొని గాఢాంధకార తపస్సుకు ఆవలనున్న విష్ణు భగవానుని వద్దకు వెళ్ళాడు. అందరూ ఆ భగవానుని అనేక విధాలుగా స్తుతించారు. వారికి కూడా సాధారణంగా శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనం దొరకదు. ఆ స్వామి కరుణించి 1000 సూర్యుల కాంతితో వారికి దర్శనమిచ్చాడు. బ్రహ్మాది దేవతలు ఆ దివ్య దర్శనాన్ని చూడలేక అత్యాశ్చర్యచకితులై చూస్తూ ఇలా అన్నారు: ప్రభు, లోకాలన్నిటా నిండి ఉండి సర్వస్వము తెలిసి ఉన్న నీకు మేము ఏమని విన్నవించుకొనగలము? నీ యొక్క పాదపద్మాల దర్శనంతో మాకు సర్వశుభాలు కలుగుతాయి కదా అనగానే భగవానుడు ప్రసన్నుడై ఇలా అన్నాడు: బ్రహ్మాది దేవతలారా, మీ యొక్క ఇక్కట్లు నాకు తెలుసును. కానీ సమయం మీకు అనుకూలంగా లేదు. ప్రస్తుతానికి మీరు కొంచెం అణిగి ఉండి రాక్షసులతో మంచిగా ఉండండి. మీరు అమృతాన్ని సంపాదించితే యుద్ధాలలో మరణించకుండా ఉంటారు, శక్తిమంతులవుతారు. పాలసముద్రాన్ని మధించితే అమృతం లభిస్తుంది. మందర పర్వతాన్ని కవ్వంగాను, వాసుకి సర్పాన్ని కవ్వపు తాడుగాను వినియోగించాలి.
దీనికి బలవంతులైన రాక్షసుల యొక్క సహకారము సహాయము మీకు చాలా అవసరం. కనుక వారితో సఖ్యంగా ఉండండి. సాగరమథనంలో కొన్ని మంచి వస్తువులు వస్తాయి, వాటిని ఆశించవద్దు. విషము కూడా వస్తుంది, దానికి భయపడవద్దు, మీకు శుభం కలుగుతుంది అని చెప్పి విష్ణు భగవానుడు అంతర్ధానమయ్యాడు. దేవతలు రాక్షసరాజైన బలిచక్రవర్తి పట్ల కపట స్నేహాన్ని కనపరిచారు. బలహీనులై ఉన్న దేవతలు శత్రుత్వం చూపటం లేదు కనుక వారికి ఏ విధమైన హాని తలపెట్టవద్దని నీతిమంతుడైన బలిచక్రవర్తి రాక్షసులను ఆదేశించాడు. ఇంద్రుడు బలిచక్రవర్తికి మంచి మంత్రిలాగా మంచి మాటలతో శాంతిని కలిగించేవాడు. అక్కా చెల్లెళ్ల సంతతి వారమైన మనము సఖ్యంగా ఉంటే అనేకమైన సుఖాలను పొందగలము. శత్రుత్వం వల్ల ఇంతవరకు చెడిపోయినాం కదా, మనమంతా కలిసి కష్టపడి అమృతాన్ని సంపాదిద్దాం అని చెప్పి ఇంద్రుడు బలిచక్రవర్తిని సాగరమథనానికి ఒప్పించాడు. ఎలాగా చెయ్యాలో వివరించి చెప్పాడు. దేవతల సమూహానికి ఇంద్రుడు, రాక్షసులకు బలిచక్రవర్తి నాయకులుగా ఉంటూ మందర పర్వతాన్ని సమీపించారు. దేవశిల్పి అయిన త్వష్ట ఆధ్వర్యాన పర్వతం చుట్టూ కొంతవరకు తువ్వి రోగళ్ల వంటి పనిముట్లను దూర్చి పెకలించి కదిలించి తమ శక్తినంతా పెట్టి పెళ్లగించి పర్వతాన్ని పైకెత్తారు. బలిష్టమైన చేతులతోనూ తలలతోనూ భుజాలతోనూ మోసుకుని వెళ్ళారు. కొంత దూరం మోసిన తర్వాత వాళ్లకు శక్తి సన్నగిల్లి పర్వతం ఒరిగి నేల మీద పడింది. దాని కింద అనేకులైన దేవదానవులు పడిపోయి మరణించారు. మిగిలిన వారు నిరుత్సాహపడి ఇటువంటి అసంభవమైన సాహసకృత్యానికి పూనుకొనటం వెర్రితనం అని తమను తాము నిందించుకుని నిస్సహాయులై నిల్చుండిపోయారు. ఈ తరుణంలో గరుడవాహనుడై విష్ణు భగవానుడు వచ్చాడు. దేవదానవులు ఆయనను స్తుతించారు. వారిని చింతించవద్దని ధైర్యం చెప్పి ఆ పర్వతాన్ని సాగర తీరానికి తరలించవలసిందిగా గరుత్మంతుని ఆదేశించాడు విష్ణుమూర్తి. గరుడు శ్రీహరిని మందర పర్వతాన్ని తన వీపుపైన ఎక్కించుకొని పోయి సముద్ర తీరాన దించివేశాడు. దేవతలు దానవులు సర్పరాజైన వాసుకుని పిలిపించి అమృతంలో కొంత భాగమిస్తామని చెప్పి కవపుత్రాడుగా ఉండమని వేడుకొన్నారు. పర్వతాన్ని చుట్టూ చదునుగా చేసి వాసుకుని దానికి చుట్టూ చుట్టి మందర పర్వతాన్ని పాలసముద్రంలోకి త్రోశారు.
దేవతలు వాసుకి పడగల వైపు పట్టుకొనగా రాక్షసులు నీచమైనట్టి దాని యొక్క తోకను పట్టుకోవటానికి నిరాకరించారు. దేవతలు సరేనని తోకవైపు పట్టుకొనగా రాక్షసులు తలవైపు పట్టుకొని ఇక చిలకటం ఆరంభించారు. వెంటనే మందర పర్వతం బుడబుడమని మునిగిపోసాగింది. రెండు పక్షాల వారు పర్వతాన్ని ఎత్తటానికి సాయశక్తులా శ్రమించారు. అయినా ఫలితం లేకపోయింది. దైవ సహాయం లేనిదే ఎలాంటి శ్రమైనా ఫలించదని గుర్తించిన వారై దేవదానవులు విష్ణుదేవుని ప్రార్థించారు. ఒడ్డునే నిల్చుని చూస్తున్న విష్ణువు వారిపై దయదల్చి అందరూ చూస్తుండగా సముద్రంలోకి దిగాడు. సముద్రంలోకి దిగిన విష్ణుమూర్తి మహాకూర్మంగా మారిపోయాడు. దాని వీపు డిప్ప 1,00,000 యోజనాల విస్తీర్ణత కలది. అది పర్వతము మూలానికి వెళ్ళి తన వీపుపై కొండనెక్కించుకొని దానిని పైకి ఎత్తగా దేవదానవులు హర్షధ్వానాలు చేశారు. భగవంతుడు కూర్మరూపుడై మందరగిరిని ధరించి దాని శిఖరాన్ని 1000 చేతులతో ఊగకుండా పట్టుకున్నాడు. అలాగే వాసుకి యందు ప్రవేశించి రాపిడికి దాని శరీరం తెగిపోకుండా శక్తినిచ్చాడు. దేవదానవులలో ఆవేశించి వారికి కూడా శక్తిని ప్రసాదించాడు. వారిని ప్రోత్సహించడానికి తాను కూడా దేవతల ముందు నిల్చొని కొంతసేపు లాగనారంభించాడు. దేవదానవులు అత్యంత ఉత్సాహంతో ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ చిలకటం సాగించారు. మందర పర్వతం కవ్వం వలె గిరగిరా తిరగసాగింది. క్షీరసాగరం నుండి పాల తుంపరలు మేఘాల వలె ఆకాశాన్ని ఆవరించాయి. రెండు వైపులా ఉత్సాహంతో పాటు పట్టుదలలు పౌరుషాలు కూడా పెరగసాగాయి. చేపలు, చిన్న చిన్న తిమింగలాలు వంటి జలచరాలు చచ్చి తేలిపోతున్నాయి. సర్పరాజు శరీరం శిథిలమవుతున్నది. దేవదానవుల పట్టు మరింత బిగుసుకొన్నది. అంతలో సముద్రం నుండి అగ్ని జ్వాలలతో కూడిన హాలాహలమనే మహావిషం కారు మేఘాలలాగా వెలువడనారంభించింది. రాక్షసులు దేవతలు భయంతో వాసుకుని విడిచి పరిగెత్తసాగారు. ఆ హాలాహలము భుగభుగమనే పొగలతో, చిటచిటమనే నిప్పుకణాలతో, దగదగమనే అగ్నిజ్వాలలతో ఆకాశాన్ని ఆవహిస్తున్నది. అడవులు మండిపోతున్నాయి, జీవరాశులు మాడిపోతున్నాయి, నదులు సముద్రాలు ఇంకిపోతున్నాయి, పర్వతాలు బద్దలైపోతున్నాయి, ముల్లోకాలు తల్లడిల్లిపోతున్నాయి. అకాల ప్రళయం సంభవించిందేమోనని అందరూ భయభ్రాంతులైనారు. బ్రహ్మాది దేవతలు దిక్కుతోచక శివుని చెంతకు చేరి సాష్టాంగ ప్రణామాలు చేసి ఇలా విన్నవించుకున్నారు.
ఓ పరమేశ్వర శంకర, నీవు పంచభూతాలలోనున్నవాడవు, వాటికి నీవు ప్రభువు, జీవుల యొక్క భావనారూపుడవు. దేవా మహాదేవా, దేవతలచే పూజింపబడువాడా, ఈ లోకాలన్నింటికీ ప్రభువు, నీవు బంధమోక్షాలకు నిర్దేశకుడవు, ఆర్తులకు శరణ్యుడవైన గురువు, బుద్ధిమంతులు నిన్ను ప్రీతితో పూజిస్తారు. శివుడు సకల సృష్టి స్థితి సంహారకర్తవై బ్రహ్మ విష్ణు శివుడనే పేర్లతో ప్రకాశించేవాడవు నీవే. నిగూఢమైన పరబ్రహ్మము నీవే. సత్తు అసత్ రెండునూ నీవే. శక్తిమయుడవు, శబ్ద బ్రహ్మము నీవే. జగత్తు నిండి అంతా నిండి ఉన్న అంతరాత్మవు, సమస్తానికి ప్రాణము నీవే. పరమశివ, ఈ జగములన్నీ నీయందే ఉద్భవించాయి, నీయందే నివసించి ఉంటాయి, మరి నీయందే లయిస్తాయి. నీ ఉదరము సర్వభూతాలకు నిలయము. మరి కొందరు నువ్వు ఉన్నావో లేవో అని నిన్ను గూర్చి తికమక చెందుతుంటారు. కానీ నీ యొక్క నిజతత్వాన్ని ఎవ్వరూ తెలుసుకోనలేరు కదా. ఓ త్రినేత్ర, త్రిమూర్తులకు త్రిజగాలకు త్రికాలాలకు మూలమై ఉంటూ విభేదాలతో కనిపిస్తూ చివరకు ఏకైక పరబ్రహ్మవై అభేదతత్వమై నీ ఒప్పుతున్నావు. సత్ అసత్తత్వములతో కూడి ఉన్న చరాచర దృష్టికి ఆశ్రయమై ఉన్న నిన్ను పొగడటానికి మేమెంతటి వారం దేవా దేవదేవా అంటూ కీర్తించసాగారు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.